Modi! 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 రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
Kalyana Nageswararao, Telangana all pensioners and retired persons association జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె అనేది నిర్వహిస్తా ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీలు, అట్లాగే అన్ని కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ సమ్మె అనేది జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక రంగం, అట్లాగే రాజకీయ పార్టీలు, ప్రజలు పాల్గొని సమ్మెను విజయవంతం చేయడంలో భాగస్వామ్యంగా పనిచేస్తా ఉన్నారు. ఈ సమ్మెకు మద్దతుగా Telangana all pensioners and retired persons association సంఘీభావం ప్రకటిస్తా ఉంది. అంతేకాకుండా ఇవాళ ఇవాళ కార్మికులని పొట్టగొట్టేటటువంటి చట్టాలని తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే కేంద్ర ప్రభుత్వాలు ఆ దుర్మార్గంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. కార్మికులకి మినిమం స్కేలు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. అంతేకాకుండా ఇంకా దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, అట్లాగే పరిశ్రమల్లో పనిచేసే కార్మికుల యొక్క ప్రయోజనాలు కాపాడేటటువంటి చట్టాలని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి ఇవాళ ఆ లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు జరిగేటువంటి సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి, అట్లాగే ముఖ్యంగా పెన్షనర్స్ గా చూసుకున్నప్పుడు ఈ ఈ దేశంలో ముఖ్యంగా కోల్ పెన్షనర్స్, అట్లాగే ఈపీఎస్ పెన్షనర్స్ వాళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇవాళ వాళ్ళ యొక్క మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు అనేది ఈ కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇవాళ మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు కాదు, తొమ్మిది వేల రూపాయలు ఈపీఎస్ పెన్షనర్లకి, కోల్ పెన్షనర్స్ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వాళ్ళ యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి, వాళ్ళకి కరువు భత్యం చెల్లించాలని చెప్పేసి, అట్లాగే వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ కూడా ఇవ్వాలని చెప్పి, ఉచిత వైద్యాన్ని కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.